2024లో దేవి నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. అయితే ఇప్పుడు ఏ రోజు ఏ అవతారమో చూద్దాం. అక్టోబర్ 3వ తేదీ మొదటి రోజు గురువారం రోజున బాల త్రిపుర సుందరీదేవి. అక్టోబర్ 4వ తేదీ రెండవ రోజు శుక్రవారం రోజున గాయత్రీదేవి. అక్టోబర్ 5వ తేదీ మూడవ రోజు శనివారం రోజున అన్నపూర్ణాదేవి. అక్టోబర్ 6 నాలుగవ రోజు ఆదివారం రోజున శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి. అక్టోబర్ 7 ఐదవ రోజు సోమవారం రోజున శ్రీ మహాచండీదేవి. అక్టోబర్ 8 ఆరో రోజు మంగళవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవి. అక్టోబర్ 9 ఏడవ రోజు బుధవారం రోజున శ్రీ సరస్వతీదేవి. అక్టోబర్ 10 ఎనిమిదవ రోజు గురువారం రోజున దుర్గాదేవి అలంకారం. అక్టోబర్ 11 తొమ్మిదవ రోజు శుక్రవారం రోజున మహిషాసుర మర్దినీదేవి. అనంతరం కృష్ణానదిలో తెప్పోత్సవం నిర్వహించనున్నారు. నవరాత్రులు ముగిసిన వెంటనే అక్టోబర్ 12వ తేదీ 2024 శనివారం రోజున రాజరాజేశ్వరీదేవి రూపంలో విజయదశమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు.